దోస్తులు, కేఎఫ్సి చికెన్ చేస్తున్నా నేను ఇంట్లో ప్రయోగాలు ఫస్ట్ టైం. ఇంకో విషయం, అన్ని బోర్డు బొచ్చలు పెట్టుకున్నాను అనుకో, వీటిలో ఉండే డబ్బులు ఉండే డైరెక్ట్ చూపిస్తా. ఎందుకంటే మా బోర్ ఖరాబ్ అయింది. ఒక గిన్నెలన్నీ బొచ్చలన్నీ తోమేటిగా ఉన్నాయి, అందుకే అట్లా ఏం చూపిస్తాను. సరేనా దోస్తులు, ఇక కలుపుకుందాం దాన్ని. దంచి పెట్టుకున్న మిరియాల పొడి, ఇంత తగినంత కారం, ఈ చిటికెడంత పసుపు, తగినంత అల్లం, తగినంత ఉప్పు, జీలకర్ర పొడి దంచి పెట్టుకున్నది దీంట్లోనే ఉంచిన దోస్తులు, తగినంత పెరుగు, తగినంత గరం మసాలా వేయకూడదు కానీ నేను వేసుకుంటున్నా. ఇగో దోస్తులు, నేను దేంట్లో వేయను టేస్టింగ్ సాల్ట్. ఇగో కొత్తగా ప్యాకెట్ ఈ రోజే తెచ్చిన, ఇక సింపుతా చూడు. తగినంత టేస్టింగ్ సాల్ట్, ఎక్కువ వేసినా మంచిగా ఉండదు. బాగా కలుపుకుందాం. కలుపుకొని ఒక నాలుగైదు గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెడదాం, సరేనా? మూత పెట్టుకొని. కేఎఫ్సి చికెన్ దోస్తులు, ఆనియన్ జ్యూస్ పిండి వేసుకుంటున్నా, ఇగో చూడండి, సరేనా? ఇట్లా ఆనియన్స్ పౌడర్ ఉండదు కదా, ఇట్లా వేసుకోవాలి, ఇట్లా కలుపుకోవాలి, సరేనా దోస్తులు? ఇట్లా కేఎఫ్సి చికెన్ కాబట్టి ఇట్లా కలుపుకోవాలి, సేమ్ అట్లనే రావాలంటే. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మైదా పిండి గిట్లా మనం యూజ్ చేసుకోవాలి, సరేనా? ఇవ్వండి, ఇది తడి లేకోకుండా తీసుకోండి పిండి, మైదా పిండి. కరకరలాడడానికి కార్న్ఫ్లవర్ పిండి ఎట్లుండాలి, కరకర పరపరలాడాలి. తగినంత గరం మసాలా వేయరు కానీ నేను వేస్తున్నా. తగినంత జీలకర్ర పొడి, తగినంత కారం పొడి, తగినంత ఉప్పు. నేనైతే ఆయిల్ పోసుకొని గరం చేసుకుంటున్నా. ఇదంతా ఇలా కలుపుకోవాలి నీట్గా. దంచి పెట్టుకున్న సొంటి పొడి నేనైతే జల్లించుకుంటున్నా. ఈ చెత్త చెదారం నచ్చదు నాకు యాక్చువల్గా అయితే, సొంటి వేయడం కూడా నచ్చదు, బట్ వేయాల్సిందే. ఫ్లేవర్ ఎట్లా ఉంటుందో చూద్దాం. ఇగో బేకింగ్ పౌడర్ మనకి ఇంకా సాఫ్ట్గా రావడానికి. ఇగో నేను ఎంత వేస్తున్నానో అంతే వేసుకోండి, ఎక్కువ వేసినా మంచిగా ఉండదు. ఇగో బాటిల్ కూలింగ్ వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే ప్రాసెస్ చెప్తా ఆగండి. నిన్న నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా కరెక్ట్ పద్ పద్దెనిమిది గంటలు నానింది ఇది ఫ్రిడ్జ్లో. మంచిగా నానితే మంచిగా వస్తుంది, సరేనా దోస్తులు? వీటిని ఏం చేయాలంటే కేఎఫ్సి చికెన్ రావాలంటే పిండిలో ఇలా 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 కలుపుకోవాలి. మంచిగా దీనికి పట్టేటట్టు కలుపుకొని దీన్ని మళ్ళీ దులుపుకోవాలి. అది చూపిస్తా ఆగండి. ఇట్లా దులుపుకోవాలి. దులుపుకొని ఇది ఇట్లనే కూల్ వాటర్ పోసాం కదా, దీంట్లో మెల్లగా ఇలా తడుపుకొని, కూల్ వాటర్లోనే మళ్ళీ నార్మల్ వాటర్ కాదు, నార్మల్ వాటర్ మళ్ళీ ఇది మళ్ళీ ఇట్లా దులుపుకొని స్మూత్గా మళ్ళీ ఇట్లా ఫ్రై చేసుకోవాలి మంచిగా. తర్వాత ఇలాని ఇలాని ఫ్రెష్ చేసుకోవాలి, గట్టిగా ఒత్తుకోవాలి. గట్టిగా అంటే మరీ ఒత్తేరమ్మో, ఇట్లా నేను ఎట్లా చేస్తున్నానో అట్లా, ఓకేనా? చూసారా, ఇగో కేఎఫ్సి చికెన్ లెక్క బబుల్స్ వచ్చాయి. అలా వస్తుంది. ఏడేడి నూనెలో బాండిలో వేద్దాం దీన్ని తీసుకొని. కొంచెంసేపు హై హై ఫ్లేమ్లో పెట్టాక రెండు నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లో వేపుకుందాం, సరేనా దోస్తులు? ఇట్లా తిప్పుకోవాలి దోస్తులు.
ఇగో ఇంత వేయించుకొని ఇది సల్లగా చేసుకోవాలి, మళ్ళీ వేయించాలి, సరేనా? రెండోసారి కూడా వేంపుకుందాం. రెండో పీస్ కూడా ఇలా ఫ్రై చేసి మళ్ళీ మెల్లగా ఇలా ఇలా అనుకొని మళ్ళీ ఈ వాటర్లు ఈ పిండిలో మళ్ళీ ఇలా కలుపుకోవాలి, సరేనా దోస్తులు? ఇవ్వండి మళ్ళీ దులుపుకోవాలి. ఎట్లా వచ్చినాయి చూడు, బొబుల్స్ బొబుల్స్ ఇట్లా రావాలి, గజ్జి గజ్జి వచ్చినట్టు రావాలి. చల్లగా అయినాక ఇట్లా పెట్టి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ చల్లగా అయినాక రెండోసారి ఒక టెన్ మినిట్స్ దాకా అటు ఇటు తిప్పుకుంటూ ఉడికించుకుందాం, సరేనా దోస్తులు? ఈ చల్లగా చేద్దాం. చూడండి దోస్తులు ఎంత బాగా చూడండి ఇక్కడ ఎంత అందంగా వచ్చినాయో. బాబా కేఎఫ్సి చికెన్ కూడా పనికిరాదు, ఇంట్లో చికెన్ అట్లా చేసిన నేను, సరేనా దోస్తులు? ఇది ఫస్ట్ లెగ్ పీసు. ఇది తొక్క ఊడింది, నువ్వే తిను పిన్ని అన్నది. తొక్క ఊడిపోయింది, ఏది ఉండింది, లెగ్ పీస్ లెగ్ పీసే కదా దోస్తులు. నేను గంటతో కలిపేసిన, అందుకే ఊడిపోయింది. గంటతో కలపొద్దు, ఇట్లా పట్టుకొని అనామతంగా కలపండి, చేతితో కాదు. ఏదైనా మంచిగా పట్టుకొని ఇట్లా అనామతంగా కలిపితే దీని మీద పిండి ఊడదు దోస్తులు. ఇంకో విషయం ఏంటంటే మంచిగా కుదిరితే యూట్యూబ్లో పెడదాం అనుకున్నాను, అట్లనే అయింది. నేను నీసు ముచ్చు అంటే నాకన్నా నీసు ముచ్చు ఇదిగో కూర్చున్నది చూపి. అగ్గో ఐదు దోస్తులను, ఐదు దోస్తులను, ఇది నా తిండినే చూస్తుంది. ఇక తింటావా? పెట్టినా కదా నేను దగ్గరనే. ఇది ఒకటి గూక నేనే అంటే నాకన్నా పెట్టిన దోస్తులు, అబద్ధాలు అడుగు. అది ఇక మీరు నమ్మరు, సూపర్ ఉడికింది. ఎట్లా ఉడికిందో చూడండి. కాలుతాను దోస్తులు, అన్ని ఇప్పి చూపిద్దాం అంటే, సరేనా దోస్తులు? ఇంట్లో ట్రై చేసి పిల్లల్ని పెట్టండి, మీరు తినరు. చిన్న చిన్న పీసులు కూడా మనం బుక్ చేసుకుంటాం కదా, అవి కూడా ట్రై చేసినాయి. ఇప్పుడు ఏం చక్కగా వచ్చినాయి, కరకర వచ్చినాయి. ఏడి ఏడిగా ఉన్నప్పుడే ట్రై చేసి చేసి తినుర్రి, సరేనా దోస్తులు? మాకు చల్లగా అయినా కానీ ఓయన్ ఉంది, ఓయన్లో ఏడి చేసుకుంటాం. కనిపిస్తుంది అక్కడ ఓయన్, ఓయన్లో ఏడి చేసుకుంటాం, సరేనా దోస్తులు? ఏడేడిగా తినడం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్, సబ్స్క్రైబ్, షేర్. అదే మనం కెప్సీలో పోయి తింటే స్టోరేజ్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో స్టోరేజ్ ఉండి ఏం క్రీములు వస్తాయో కూడా తెలియదు. అందుకే ట్రై చేయండి, ఎక్కువ పని ఏమి ఉండదు, మామూలుగా ఉంటుంది, సరేనా దోస్తులు?